నమస్తే, welcome to metro Udayam news. Urusugutta వద్ద సిపిఎం పార్టీ వరంగల్ జిల్లా కార్యాలయం రామ్ సురేందర్ భవన్లో సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ రంగయ్య హాజరై మాట్లాడుతూ వరంగల్ నగరంలో సిపిఎం పార్టీ నాయకులు కార్యకర్తలు రెండు వందల మంది దళాలుగా ఏర్పడి నగరంలోని వివిధ వార్డులలో పర్యటించి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను తెలుసుకోవడం జరిగిందన్నారు. అనేక మంది ఇళ్ల స్థలాలు లేక, సొంత ఇల్లు లేక కిరాయి ఇండ్లలో నివసిస్తున్నారని అన్నారు. నగరంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో వేలాది మంది పేద ప్రజలు గుడిసెలు వేసుకునే నివాసం ఉంటున్నారని, అనేక సంవత్సరాలైనా ఆ గుడిసెలకు పట్టాలు ప్రభుత్వం ఇవ్వలేదని, మౌలిక సౌకర్యాలు కల్పించలేదని అన్నారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పి అమలు చేయలేదని అన్నారు. నగరంలో మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య మొదలగు సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారని అన్నారు. వరంగల్ నగరంలో పేద ప్రజలు వేసుకున్న గుడిసెలకు పట్టాలిచ్చి మౌలిక సౌకర్యాలు కల్పించాలని కోరుతూ రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాకు ప్రజలందరూ అధిక సంఖ్యలో కదిలి రావాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా పార్టీ కమిటీ సభ్యులు వలదాసు దుర్గయ్య పాల్గొన్నారు.
పేదలు వివిధ రకాల ప్రభుత్వ భూముల్లో గుడిసెలేసుకొని ఇరవై సంవత్సరాల నుండి అక్కడ నివసిస్తూ ఉన్నారు. వీరంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన అతి పేదలు. వీళ్ళు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం గత ఎన్నికల్లో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇళ్ళు కట్టిస్తాం, ఇందిరమ్మ ఇళ్ళు కట్టించి నిర్మించిస్తామని కూడా వాగ్దానం చేసడం జరిగింది. ఈ వాగ్దానాలను నమ్మినటువంటి ప్రజలు ప్రభుత్వాలకు ఓట్లేసి గెలిపించడం అనేది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క విధానాలనే అనుసరిస్తూ ఉన్నది. పేదలకు మాత్రం ఇళ్ళు, ఇళ్ళ స్థలాలు ఈరోజు కూడా దక్కనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా మేము చూస్తున్నాం, ఈ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు వేసుకున్నటువంటి కాలనీలో కనీస సౌకర్యాలు కూడా లేవు. ఈ కనీస సౌకర్యాలు లేక ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్ననే మేము మున్సిపాలిటీ ఆఫీస్ ముందు, అంటే గ్రేటర్ వరంగల్ ముందు ఈ కాలనీలో కనీస సౌకర్యాలు కల్పించాలని పెద్ద ఎత్తున ధర్నా చేయటం జరిగింది. కానీ ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా ముఖ్యంగా మేము గత పదిహేను రోజుల క్రితం వరంగల్ నగరంలో ఉన్నటువంటి మన గుడిసె కాళ్ళు అన్నీ తిరిగి పర్యటించి మేము సమస్యలను కూడా సర్వే చేయటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది మాకు ఇళ్లకు పట్టాలు ఇవ్వాలని, ఇంతవరకు కూడా పట్టాలు ఇవ్వకుండా నానుస్తూ వస్తూ ఉన్నారు. వరంగల్ నగరంలో దాదాపు పదివేల మంది పేదలు ఈరోజు గుడిసెలు వేసుకొని ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ గుడిసెలకు ఇప్పటి వరకు కూడా పట్టాలు రాలేదు. ఇరవై ఏళ్ళు గడుస్తున్నప్పటికి కూడా వీళ్లకు పట్టాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం కొన్ని దిక్కుల ఇంటి నెంబర్లు ఇచ్చారు, మరి కొన్ని దిక్కుల ఇంటి నెంబర్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇంటి నెంబర్లు కూడా ఇంటి యజమాని పేరుతోటి కాకుండా ఓల్డర్ పేరుతోటి ఇచ్చి పన్నులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైంది. అందుకే ఈ ఓల్డ్ నెంబర్లు తీసేసి వాటి స్థానంలో ఇంటి యజమాని పేరుతోటి ఇంటి నెంబర్లు ఇవ్వాలి. ఈ గుడిసెవాసులందరూ కూడా పట్టాలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఉన్నటువంటి భూములకు కూడా ఈరోజు ప్రభుత్వం పట్టాలు ఇస్తలేదు. ఇందులో ఇంకా సీలింగ్ భూములు, అసైన్డ్ భూములు కూడా ఉన్నాయి. ఈ భూములన్నింటిని కూడా వెలికితీసి పేదలకు పట్టాలు ఇవ్వాలి. గత ఇరవై సంవత్సరాలుగా ఉన్నటువంటి పేదలందరికీ పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించాలి. వాటికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కేటాయించి నిర్మించి నిర్మించాలని కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లతో పాటు ఇటీవల కాలంలో ఎన్నికల్లో కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని హామీలు, ఆ హామీలు కూడా అమలు చేయాలని, రేషన్ కార్డులు కానీ, కొత్తగా రేషన్ కార్డులు ఇస్తామన్నారు, కొత్తగా రేషన్ కార్డులు, అదేవిధంగా పింఛన్లు కొత్త ఇస్తామన్నారు, పింఛన్లు పెంచుతామన్నారు. ఇట్లా అనేక రకాల డిమాండ్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. వాటిని కూడా పరిష్కరించాలి అని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ డిమాండ్లు పరిష్కరించి పేదలకు న్యాయం చేయాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. రేపు అందులో భాగంగానే జిల్లా కలెక్టరేట్ ముందు పేదలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని భావించాం. ఈ ఆందోళనకు మీడియా, ప్రజలు అందరూ కూడా సహకరించాలి. పేదల పక్షాన నిలబడి, పేదల తరపున నిలబడి ఆ రకంగా ఈ పేదలు ఈ గుడిసెలు సాధించుకుంటానికి, పట్టాలు సాధించుకుంటానికి మీరు ఆ రకమైనటువంటి కృషి చేయాలి. మీరు కూడా ఈ రకంగా సహకరించాలని కోరుతూ సెలవు.